థర్డ్ది ఏంటి అంటే మనకి ప్రాక్సిమేట్ కాజ్ అంటారు. అంటే ఏంటంటే అసలు ఈ పర్టికులర్ సిచ్యువేషను are ఈ పర్టికులర్ ఇన్సిడెంట్ ఏదైతే జరిగిందో అది ఎందు మూలంగా జరిగింది, రీజన్ ఏంటి, ఓకేనా? అంటే ఇప్పుడు కొంతమంది అంటుంటారు, ఇవి నేను లైవ్ ఎగ్జాంపుల్స్ చెప్తాను మీకు. అంటే దీనికి మీకు బాగా అర్థం కావాలంటే ఒక హెల్త్ ఇన్సూరెన్స్ క్లెయిమ్ గురించి చెప్తానండి, ఓకేనా? ఒక పర్టికులర్ ఆవిడ రీసెంట్గా మన ఇక్కడ ఒక హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు. ఫస్ట్ ఎందుకోసం అడ్మిట్ అయ్యారంటే బాగా కడుపులో నొప్పి, వామిటింగ్స్ వచ్చాయి, డల్ అయిపోయారు, వెళ్ళి అడ్మిట్ అయ్యారు. అడ్మిట్ అవ్వగానే వాళ్ళు పాపం ట్రీట్మెంట్ అంతా చేశారు. సో వాళ్ళు డీటెయిల్స్ అన్ని ఇన్సూరెన్స్ కంపెనీకి పంపించారు. ఇన్సూరెన్స్ కంపెనీ కూడా ఓకే ఇది పేయబుల్ క్లెయిమ్ అని చెప్పేసి ఫస్ట్ అయితే వాళ్ళు ఓకే అన్నారు. ఓకే అన్న తర్వాత ఫైనల్ డిశ్చార్జ్ అప్పుడు డిశ్చార్జ్ సమ్మరీ అంతా కూడా వీళ్ళు క్షుణ్ణంగా రాసేసి హాస్పిటల్ వాళ్ళు పంపిస్తారు. డిశ్చార్జ్ సమ్మరీ ఫైనల్ బిల్ అంతా వెళ్ళిన తర్వాత ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు ఈ క్లెయిమ్ మేము ఇవ్వము అని చెప్పి రిజెక్ట్ చేశారు. అప్పటిదాకా బాగా ఉన్న క్లయింటు, ఆ క్లయింట్ పక్కన ఉన్న వాళ్ళ డిపెండెంట్స్ అంతా కూడా ఒక్కసారిగా మా మీద విరుచుకుపడ్డారు. అదేంటండి ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళంతా ఇంతే, ఒకసారి ఇస్తా అంటారు, ఒకసారి ఇవ్వనంటే, ఇప్పుడు సడన్గా మేము డిశ్చార్జ్ అయ్యే టైంలో మీరు ఇవ్వను అంటే మేము ఎక్కడి నుంచి డబ్బులు తీసుకురావాలి, ఎలా తీసుకురావాలి, ఓకేనా? మేము అప్పుడు అసలు ఏం జరిగింది అని చెప్పేసి కాస్త దానిలో డెప్త్లోకి వెళ్ళాం. డెప్త్లోకి వెళ్తే ఆ డిశ్చార్జ్ సమ్మరీ తీసి చూస్తే she was fasting for almost 1 week and ఆ తర్వాత సడన్గా పెరుగన్నం తిన్నారట. నాకు తెలియదు. ఫాస్టింగ్ బాగా ఉండి గడ్డ పెరుగన్నం తింటే యాసిడిటీ ఫామ్ అయ్యి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వచ్చింది. దానివల్ల ఆవిడకి కడుపులో నొప్పి, then vomitings, motions ఇవన్నీ జరిగాయి. ఓకే, సో అసలు ఎందుకు జరిగింది, ఇప్పుడు ప్రాక్సిమేట్ కాజ్ ఎలా అప్లై అవుతుంది, ఎందుకు జరిగింది, ఇప్పుడు మనం దాన్ని రూట్ కాజ్ ఎక్కడికి తీసుకెళ్తాము? ఉపవాసం ఎవరు చేయమన్నారు? ఎవరికి వాళ్ళు చేసుకున్నది. ఎవరికి వాళ్ళు చేసుకున్న దానికి ఇన్సూరెన్స్ కంపెనీని క్లెయిమ్ ఇవ్వండి అంటే ఎలా ఇస్తారు? ఇది రీజన్. సో ప్రాక్సిమేట్ కాజ్ అనేది ఇదండి, ఓకేనా? అలాగే ఇప్పుడు డ్రైవింగ్ వెళ్తున్నాడు, యాక్సిడెంట్ జరిగింది, చనిపోయాడు, క్లెయిమ్ ఇవ్వాలా వద్దా? జనరల్గా ఇవ్వాల్సిందే. ఒరిజినల్ లైసెన్స్ ఉంది, ఇస్తారు, ఓకేనా? తాగి వెళ్ళాడు, ఇవ్వరు. రాంగ్ రూట్లో వెళ్ళాడు, ఇవ్వరు. హెల్మెట్ లేకుండా వెళ్ళారు, ఇవ్వరు యాక్చువల్గా. ఎందుకంటే మనకి రూల్ ప్రకారంగా హెల్మెట్ అనేది మ్యాండేటరీ. బండి ఫిట్నెస్ ఉందా లేదా, 15 years అయిపోయింది, దాని తర్వాత దాన్ని రీ రిజిస్ట్రేషన్ చేయించాలి, రిజిస్ట్రేషన్ లేదు, ఫిట్నెస్ లేదు, ఇవ్వరు. ప్రాక్సిమేట్ కాజ్, బండి నిజంగా ఫిట్నెస్ లేదు కాబట్టి నువ్వు నడిపించావు కాబట్టి దానికి యాక్సిడెంట్ జరిగింది.